హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share, subscribe for more videos. So ఇంకా నేనైతే లేట్ అయిపోతుందని త్వర త్వరగా రెడీ అవుతున్నా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలే కదా, మా పెద్దోని దగ్గరికైతే హాస్టల్కి వెళ్తున్నా. వాడు సంక్రాంతి హాలిడేస్ అయిపోయిన తర్వాత హాస్టల్కి వెళ్ళిండు. ఇంకా ఇప్పటికైతే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది వాడు వెళ్ళి. ఇంకా వాడిని చూడక నాకు మంచిగా అనిపిస్తలేదు. నైట్ అయితే కాల్ చేసి మాతో మాట్లాడిండు.
నేనేమను
అనుకున్నా అంటే పొద్దున లేచి అన్ని రెడీ చేసేటప్పుడు వీడియో తీయాలి, హాస్టల్కి వెళ్ళేది అని అనుకున్నా. ఇంకా వీడియో తీయాలి అనుకున్నప్పుడు వీడియో తీయబుద్ధి కాదు. అదే ఎవడు తీస్తలే అనుకున్నప్పుడు కంపల్సరీ వీడియో అయితే తీస్తా అనమాట. నాకే కాదు, వీడియోస్ తీసే ప్రతి ఒక్కరికి కూడా ఇట్లనే జరుగుతుంది. మా ఇంటి ముందు అయితే ఒక అక్క ఉంటది అన్నట్టు, ఇంకా నా దగ్గర వచ్చి కూర్చుంటది. ఆ అక్కతో మాట్లాడుకుంటూ నేనైతే రెడీ అవుతున్నా. రెడీ అవ్వడం అంటే ఏం లేదు, చలికాలం కదా, కొంచెం ఫేస్ అయితే పేలింది, అందుకనే మాయిశ్చరైజర్ పెట్టుకున్నా. దాని తర్వాత ఫేర్ అండ్ లవ్లీ అండ్ కొంచెం పౌడర్ అయితే వేసుకున్నా. నేను ఇంటికాడ ఉంటే ఈ పౌడర్ ఫేర్ అండ్ లవ్లీ కూడా అస్సలు వేసుకోవట్లేదు. ఇక హాస్టల్కి పోతున్నా కాబట్టి కొంచెం అయితే వేసుకున్నా. దాని తర్వాత ఒక స్టిక్కర్ అయితే పెట్టుకున్నా. నేను ఈ స్టిక్కర్ అయితే ఎటైనా ఊరికి పోయినా ఎంత గ్రాండ్గా రెడీ అయినా కూడా ఇదే స్టిక్కర్ పెట్టుకుంటా. స్టిక్కర్ అయితే చేంజ్ చేయను, ఎందుకో నాకు నచ్చదు. ఇక ఇక్కడైతే ఏం హెయిర్ స్టైల్ వేసుకోవాలనేసి హెయిర్ అయితే సెట్ చేసుకుంటున్నా.
మేమైతే మా పెద్ద
పెద్ద దగ్గరికి హాస్టల్కి అయితే సండే రోజు పోయినాం. ఇంకా నేను సాటర్డే రోజు మొత్తం అనుకున్నా, ఈ రోజు నా కొడుకు ఫోన్ చేస్తాడు కావచ్చు, ఇంకా రేపు రమ్మని అని నేనైతే అనుకున్నా. ఇంకా డే అంతా చేయలేదు, ఎందుకు చేస్తలేడు అనుకున్నా. నైట్ కూడా సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. అప్పుడు ఒకసారి నా కొడుకు ఎందుకు ఫోన్ చేస్తలేడా అని గుర్తు చేసుకున్నా. గుర్తు చేసుకున్న ఫైవ్ మినిట్స్కే నాకైతే కాల్ చేసిండు. ఇంకా కాల్ చేసిన తర్వాత నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను నా కొడుకు కూడా ఎప్పుడు ఒకేలాగా ఆలోచించుతాం. వాడు ఎట్లా అంటే నేను ఏడుస్తే ఏడుస్తాడు, నవ్వుతే నవ్వుతాడు, పడుకుంటే పడుకుంటాడు. వాడు నా దగ్గర ఉన్నప్పుడు ఎంత నైట్ అయినా కూడా నేను ఒకటి గంటలకు లేచినా కూడా ఒకటి గంటలకే నాతో పాటు లేస్తాడు వాడు. సో ఇంకా వాడు నేను అనుకున్న వెంటనే ఫోన్ చేసేటప్పటికి నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది.
వాడినైతే
అయితే రేపు సండే కదా బిడ్డ, హాస్టల్కి రావాలనా అని అడిగినా, ఇంకా ఫిఫ్టీన్ డేస్ అవుతుందనేసి. వాడేమన్నాడంటే నీ ఇష్టం మమ్మీ, నీకు రాబుద్ది అయితే రా, లేదంటే లేదు అన్నాడు. ఇంకా సరేలే ఇప్పటికే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కదా, వాడిని ఒక్కసారి చూసొద్దాం అన్నట్టు సరే వస్తతి బిడ్డ అని చెప్పిన. ఏం తీసుకురావాలి నాన్న అని అడిగితే చికెన్ తీసుకురా మమ్మీ అన్నాడు. ఇంకా ఏం తీసుకురావాలా బిడ్డ అంటే చపాతీ కూడా తీసుకురా మమ్మీ అన్నాడు. సో ఇంకా పొద్దున నేనైతే చికెన్ అండి చపాతీ చేసి వైట్ రైస్ కూడా పెట్టిన. ఇక ఇక్కడ ప్రిపేర్ చేసినవన్నీ వాడి కోసం బాక్స్లో అయితే సర్దుతున్నా. నీ గోస సల్లగుండా ఎంత పొద్దుగల లేచి తొందర తొందర పని చేసుకున్నా కూడా గదే లేట్ అవుతుంది. అదే ఇంటికాడ ఉన్నప్పుడు పని అయితే తొందర తీరుతుంది. ఇక ఎటాలా పోవాలనుకున్నప్పుడు ఆగానికైతే పనే తీరదు. ఇక దానికి బదులు ఇంకా నిమ్మలంగా చేసుకొని మంచిగా మనస్ఫూర్తిగా పని చేసుకొని పోవుడే బెటర్ అనేసి అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా పనంతా అయిపోయిన తర్వాత
తర్వాత నేనైతే రెండు చపాతీలు తిన్నా. ఇక మా చిన్నోడు కూడా తిన్నాడు. అయిపోయిన తర్వాత ఇక నేనైతే హెయిర్ స్టైల్ అయితే ఇట్లా వేసుకున్నా. నా హెయిర్ స్టైల్ ఎట్లుంది, నాకు సెట్ అయిందా కామెంట్ చేయండి. ఇంకా అన్ని బాక్స్లో పెట్టుకొని ఇక ఒక కవర్లో పెట్టుకొని అయితే నేనైతే స్టార్ట్ అయిపోయినా. ఇక నేనేమో తొందర తొందర పోదామంటే ఇక వీళ్ళిద్దరైతే లేట్ చేస్తాను.
మా ఆయనకైతే ఇంకా పని ఉన్నది, ఆయన అయితే అత్తలేడు. ఇంకా మా చింటునైతే తీసుకొని పోతున్నాం. ఇక మా చిన్నోడును మా చింటి అయితే ఇక మస్తు లేట్ చేస్తాళ్ళు, రాన్లే రాన్లే అన్నా కొద్దీ ఇంకా వాళ్ళు కొంచెం ఎక్కువ లేటే చేస్తాళ్ళు. ఇక్కడైతే మా చింటిని వీడియో తీయమంటే కొంచెం పొడవు తీస్తాడు, కొంచెం అడ్డం తీస్తాడు. అడ్డం లాంగ్ వీడియోకి అడ్డం తీయాలి, ఇంకా స్మాల్ వీడియోకి పొడవు తీయాలంటే ఆయన ఇంకా కావాలనే ఇట్లా పొడవు తీస్తాడు అన్నట్టు. అట్లా కాదు ఇట్లా అన్న తర్వాత ఇంకా మళ్ళీ అయితే వీడియో తీసిండు. ఎంత దూరం నుండి వీడియో తీస్తాడు చూడండి ఒకసారి.
ఇంకా రెడీ అయిన తర్వాత నేనైతే తాళం అయితే వేస్తున్నా. ఇంకా మేమైతే ఒక వన్ అవర్ ముందే పోదాం అనుకున్నాం.
అనుకున్నాం. ఇంకా మా చింటూ మా చిన్నోడు అయితే ఏటో బయటికి పోయిండు, మా చింటూ వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండని. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా రెండు సార్లు ఫోన్ చేసిన తర్వాతనైతే వచ్చిండు. ఇంకా వచ్చి ఏమంటాడు, నాదేముంది పిన్ని, నీ స్నానం చేసి డ్రెస్ వేసుకుంటే అయిపోతుంది, ఇంకా నువ్వు జుట్టు ఇట్లా వేసుకోవాలి కదా అనేసి అయితే అంటున్నాడు. నాది కూడా ఏం లేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్ అని చెప్పి ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాం. ఇక మా చిన్నోడు చూడండి ఇంకా సంచి పట్టుకొని అయితే బండి ఎక్కిండు. మేము మా వాడు ఫ్రూట్స్ తెమ్మనంటే ఇంకా ఫ్రూట్స్ కోసం మా ఊరికి అయితే బస్ స్టాండ్కి వెళ్తే ఇంకా రెండు షాపులు ఉంటాయి, ఆ రెండు కూడా క్లోజ్ చేసే ఉంటాయి. ఇంకా వాని హాస్టల్ దగ్గరికి వేలేరుకు పోయిన తర్వాత తీసుకుందాం అనేసి ఇంకా మేమైతే పోతున్నాం.
నేనైతే
బైక్ పైన ఒక సైడే కూర్చున్నా, గాలేమో ఫుల్ వస్తుంది, నా చున్నిపోయి ఎక్కడ టైర్లు ఇరుకుతుందో అని ఫుల్ భయం అవుతుంది. కొంచెం మెల్లగా పోనీ చింటూ అన్నా కొద్దీ కావాలనే కొంచెం స్పీడ్గా పోనిస్తాడు. దాని తర్వాతనైతే మెల్లగానే పోనిచ్చిండు. ఇంకా దారిలోనైతే మేము పోయేటప్పుడు వరి నాటేసిల్లు అప్పుడే. ఇంకా పచ్చగా చూస్తున్నప్పుడు అయితే ఎంత ప్రశాంతంగా అనిపించిందో నాకు. ఇవన్నీ చూసినప్పుడు మాకు కూడా కొంచెం పంట పొలం ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకేం చేస్తాం తప్పదు, మాకైతే లేదు. ఇంకా ఫైనల్గా మేమైతే హాస్టల్ దగ్గరికి వచ్చినాం.
ఓన్లీ సెకండ్ సాటర్డేనే విజిటింగ్ ఉంటుంది కాబట్టి సండే రోజు వెళ్ళినప్పుడు పిల్లలకి లంచ్ టైం అయిపోయిన తర్వాత
తర్వాత పేరెంట్స్ని అయితే లోపలికి రానిస్తారు. సో ఇంకా ముందే వచ్చిన పేరెంట్స్ అయితే లోపలికి వెళ్ళు, మేము కొంచెం లేట్ అయిందని చెప్పినా కదా. ఇంకా వచ్చేటప్పటికి గేట్ అయితే పెట్టిల్లు, అసలు లోపలికి రానిస్తారో రానివ్వరో అని భయపడ్డా. ఇంకా అక్కడ ఒక పేరెంట్ ఉంది, ఆమె వచ్చేసి అయితే గేట్ అయితే తీసింది. దాని తర్వాత మేమైతే లోపలికి వెళ్ళినాం. ఆల్రెడీ మా ఓన్కి తెలుసు కాబట్టి నైట్ ఫోన్ చేసిండు మేము వస్తున్నామని తెలుసు కాబట్టి ఇంకా వెంటనే మా వోడైతే వెయిట్ చేయించకుండా మా దగ్గరికి అయితే వచ్చేసిండు.
ఇంకా వెళ్ళిన
తర్వాత మా ఓన్ అయితే పట్టుకొని మంచిగా ఉన్నావా బిడ్డ, మంచిగా చదువుతున్నావా అనేసి అయితే ఇంకా అడిగిన అడిగిన తర్వాత నేను మంచిగానే ఉన్నా మమ్మీ అని చెప్పిండు. ఇంకా దాని తర్వాత ఇక్కడనైతే తీసుకెళ్ళిన అన్ని మా ఓన్కి అయితే తినిపిస్తున్నా. క్యూబ్ ఉంది కదా, క్యూబ్ అయితే మా చిన్నోడును మా చింటూ తీసుకొచ్చిండు. ఇంకా వాడు ఆడుకుంటాడు అనేసి వాడేమన్నాడంటే నాకు క్యూబ్ వద్దు, ఇక్కడ అందరూ ఖరాబ్ చేస్తారంటే సరేలే అనేసి ఇంకా మేమైతే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాం. మేము వెళ్ళిన వెంటనే మావోడైతే డాడీ ఎందుకు రాలే మమ్మీ, ఈ మధ్య డాడీ వస్తలేడు అనేసి అయితే మావోడు అంటున్నాడు. ఇంకా డాడీకి కొంచెం బిజీగా ఉన్నాడు కదా బిడ్డ అని నేనైతే చెప్పిన. ఇంకా సరే అనేసి అయితే వాడు ఊరుకున్నాడు. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ డాడీ అయితే రావాలి అంటే సరే వస్తాడు తీ బిడ్డ అని చెప్పిన.
మావోనికైతే
అయితే ఈ సండే రోజు మటన్ పెట్టిల్లట పాపం. ఇంకా మావోడైతే మటన్ మిస్ అయిపోయిండు. ఇంకా ఇక్కడ చపాతీలు అయితే మా చింటూ కాల్చిండు అనమాట. నేనేమో గట్టిగా ఉన్నాయంటే ఎక్కడ గట్టిగా ఉన్నాయి అనేసి ఆయన కొంచెం అయితే చుంచి చూస్తాండు. ఇంకా మావోడిని అడిగితే కొంచెం గట్టిగానే ఉన్నాయని చెప్పిండు.
ఇంకా ఇక్కడైతే మా
మా చిన్నోడు ఇంటి దగ్గర తినమంటేనైతే తినడు, రెండు చపాతీలు ఏమో తిన్నాడు. ఇంకా హాస్టల్కి పోయిన తర్వాత వీనికి తినబెడతా అంటే వాడు కూడా నాకు తినబెట్ట అనేసి అయితే అంటున్నాడు. నీకు ఇంటికాడ తినబుద్ధి కాదు కానీ ఇక్కడైతే తినబుద్ధి అవుతుంది అనేసి ఇంకా నేనైతే మా వోడినన్నా. ఇక మా చిన్నోడైతే కొంచెం తిన్నాడు, మా పెద్దోడు కూడా కొంచెం తిన్నాడు. ఇంకా అక్కడ మటన్ పెట్టిల్లని చెప్పినా కదా, ఇంకా పేరెంట్స్ వచ్చిన పిల్లలు అయితే కొంచెం ప్లేట్లలో పెట్టుకొచ్చి వాళ్ళ పేరెంట్స్కి అయితే ఇచ్చిళ్ళు. మా వోని నేనేం పెట్టుకరమ్మని లేదు. సో ఇంకా అదన్నమాట, అట్లా అయితే టైం స్పెండ్ చేసినాం.
మా పెద్దోడైతే మళ్ళీ సెకండ్ సాటర్డే రోజు రాన్లి మమ్మీ అని
అని చెప్పిండు. సెకండ్ సాటర్డే ఎక్కడిది బిడ్డ, ఇంకా బావ పెళ్ళి ఉంది కదా, ఇంకొక ట్వంటీ డేస్ అయితే అప్పుడే తీసుకుపోతాంలే అనేసి అయితే నేను చెప్పిన. నాకు తెలియదు, డాడీని ఒకరోజు పొద్దున ఆయన వచ్చి నాకు కలిసిపోమ్మని చెప్పిండు. సరే తీ బిడ్డ పంపిస్తా అని చెప్పిన. ఇంకా దాని తర్వాత నన్ను పెళ్ళికి ఎప్పుడు తీసుకుపోతారు అనేసి అయితే అడిగిండు. పెళ్ళికి మాకు ముందు రోజు కూరలు పడతారు కదా, ఆ రోజు తీసుకుపోతా తీ బిడ్డ అంటే నాకు దానికంటే ముందు రోజు తీసుకుపోన్లే అని చెప్పిండు. ఇంకా వానితోనే అక్కడ తీసుకుపోమంటే వాడు బాధపడతాడు కదా అనేసి తీసుకుపోతామని చెప్పిన. ఇక మేము కూడా వాడిని కూరల రోజు అదే ట్వంటీ వన్కి పెళ్ళి అనమాట, ట్వంటీ రోజు మార్నింగ్ అయితే తీసుకొస్తాం. ఇంకా మావాడు చెప్పులు కూడా తెగినాయని చెప్పిండు. సరే తీ బిడ్డ బావ పెళ్ళికి కొనిస్తా అని నేను చెప్తే, నేను కూడా అదే అనుకున్నా మమ్మీ, నాకు నచ్చిన చెప్పులు అయితే కొనియాలనేసి. ఇంకా మా పెద్దోడైతే ఇక్కడ మాతో మాట్లాడుతున్నాడు.
జనవరి ట్వంటీ సిక్స్ రెండు ఒక్కడు ఇదేంటి సమ్మక్క సారక్క జాతర కానీ ఇంకా అలా.
అవునా? ఏం ఆయన ఏడురా నిన్ను పడేసిన ఆయన
ఎందుకు?
చూస్తా ఏమన్నా మాట్లాడుకుంటా.
ఇక్కడైతే లాస్ట్ వీడియోలో చెప్పిన కదా, మా పెద్దోన్ని ఒక అతను పడేసిండు, దెబ్బ తాకిండు, తనని సస్పెండ్ చేసిండ్లట అని. ఇంకా ఆ అబ్బాయి వచ్చిల్లా అని మా వాడిని అడిగితే ఎందుకు ఏమంటావని అంటాడు. నేనేమంటారా చూస్తా జస్ట్ అని అంటే సరేలే వచ్చిండు కూడా హ్యాపీ అనేసి అయితే చెప్పిన.
ఇంకా హాస్టల్లో ఎంతసేపు
ఎంతసేపు ఉన్నా కూడా ఇంటికి వెళ్ళాలి తప్పదు కదా. ఇంకా అసలే విజిటింగ్ లేనప్పుడు వెళ్ళినాం కాబట్టి వాళ్ళు కొంతసేపు ఉండనియడమే ఎక్కువ. ఇంకా కొంచెంసేపు ఉంటానంటే మాత్రం వెళ్ళమని అంటారు. సరేలే ఇంకా ఇది కూడా సరిపోయింది అనేసి మేమైతే అనుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా పిల్లలకైతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎంత ప్రేమ చూపెడతామో వాళ్ళు మనకి దూరంగా ఉంటున్నారు కాబట్టి అంతకు పదింతలు ప్రేమ అయితే పిల్లలపైన మనం చూపెడతాం. పిల్లలు కూడా ఎట్లుంటారంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంత చెప్పినట్టు వినరు, కానీ మనకు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళకి కూడా అర్థమవుతుంది మా పేరెంట్స్ ఇంటి దగ్గర ఉంటే ఇట్లా చూసుకున్నారు అట్లా చేసిండ్రు అనేసి. సో వాళ్ళు కూడా మంచిగా మనతోనైతే మంచిగా ఉంటారు. ఇంటికి వచ్చినప్పుడు అయితే ఎక్కువ ఫోన్ చూడకుండా మాతో కలిసి ఉండడానికే ట్రై చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మాకు దూరంగా ఉంటున్నారు కాబట్టి కొంచెం టైమే మాకు దొరుకుతుంది వాళ్ళకి కానీ మాతో స్పెండ్ చేయడానికి, అందుకనే ఇంకా అన్నమాట. ఇంకా ఇక్కడైతే మా వాడు ఎప్పుడు మేము వెళ్ళినా కూడా మేము ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ గేట్ దగ్గరే ఉండి మాకైతే బాయ్ చెప్తాడు. ఇంకా ఈసారి కూడా అట్లా చెప్తాడా అనేసి మేమైతే మావోని కోసం వెయిట్ చేసినాం. ఇంకా మావోడు వచ్చేసి అయితే ఇంకా మాకు బాయ్ చెప్పిండు అనమాట.
ఎప్పట్లాగానే
ఇంకా మనస్తృప్తి అయింది నాకు. వచ్చేదారిలో ఇంకా బేకరీలో మా చిన్నోడు ఏదో స్వీట్ తింటా అంటే వానికి తినిపించిన.
ఇంకా మావన్ దగ్గరికి పోతున్నా అని సంతోషంలో నేను అన్నం కూడా తినలేదనమాట. రెండు చపాతీలు ఏమో తిన్నా, అందుకే నేను కూడా ఎగ్ పఫ్ తిన్నా. ఇంకా వచ్చేదారిలో ఈ బజ్జీలు అయితే తీసుకున్నాం కానీ అస్సలు తినలేదనమాట.
వాటినైతే తీసుకున్నాం.
సో ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇదనమాట వీడియో. ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది నా వీడియో చూడడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. ఈ ఒక్క చిన్న హెల్ప్ అయితే చేస్తారనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ మాట్లాడుంటే ప్లీజ్ నన్ను అయితే ఎక్స్క్యూజ్ చేయండి. సో ఇంకా ఇంతే వీడియో, మేమైతే ఇంటికి పోతున్నాం. Bye bye. మీ సండే ఎట్లా గడిచిందో కూడా కామెంట్.